కలర్ఫుల్గా ఉంటూ చాలా పోషక విలువలు ఉండే ఈ paneer tikka తయారీ చాలా సులభమండి. రుచికి రుచి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ కర్రపుల్లలు స్క్యూర్స్ లేకపోయినా కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఈ వీడియోలోనే ఉంది. రుచికరమైన paneer tikka తయారీ కోసం ముందుగా పనీర్ను తీసుకోవాలి. ఇక్కడ ఖతర్లో paneer ఎక్కువగా ఇలా పెద్ద ముక్కల్లా దొరుకుతాయి. 300 గ్రాముల పనీర్ను ముక్కలుగా కోసుకోవాలి. ముక్కలుగా దొరికిన పనీర్ను కూడాను వాడుకోవచ్చు. ఎరుపు రంగు క్యాప్సికమ్ను శుభ్రంగా కడిగి పైన తుడుచుకొని 2 ముక్కలుగా కట్ చేసిన తర్వాత పైనుండే ముచ్చికను తీసేసేయాలి. తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత పసుపు రంగు క్యాప్సికమ్ను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దొరికితే ఆరెంజ్ రంగు క్యాప్సికమ్ను కూడా వాడుకోవచ్చు. ఆకుపచ్చ క్యాప్సికమ్ను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. paneer టిక్కాలు రంగురంగుల క్యాప్సికమ్ వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ 2-3 రకాల క్యాప్సికమ్ దొరకకపోతే ఆకుపచ్చ రంగు క్యాప్సికమ్తోనైనా చేసుకోవచ్చు. ఉల్లిపాయలను 4 ముక్కలుగా కట్ చేసి రేకలుగా ఒలుచుకోవాలి. గట్టిగా ఉండే 2 టమాటాలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి లోపల ఉండే గింజలను తీసేయాలి. టమాటాలు గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఖతర్లో పెరుగు ఇలా డబ్బాలో దొరుకుతుందండి. ఇది 2 కేజీల డబ్బా లో ఫ్యాట్ పెరుగు. ఇక్కడ యోగర్ట్ అంటారు దీన్ని. పెరుగు 2 గరిటెలు తీసుకోవాలి. పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు వాడాలి. ఒక క్లాత్లో వేసి నీళ్ళన్నీ వడకట్టిన తర్వాత వాడితే మంచిది. పెరుగులో 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, పావు చెంచా పసుపు, 1 చెంచా కారం, కాశ్మీరీ చిల్లీ కారం అయితే బాగుంటుంది. ముప్పావు చెంచా చాట్ మసాలా, ముప్పావు చెంచా గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు చెంచా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. 2 చెంచాల కసూరి మేతిని చేతుల మధ్య నలిపి వేసుకోవాలి. కసూరి మేతి వేయటం వల్ల paneer tikka వాసన బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. స్కిప్ చేయొద్దు. పావు చెంచా వాము నలిపి వేసుకోవాలి. వాము మరీ ఎక్కువ వేసుకోవద్దు. ముప్పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేయటం వల్ల ముక్కలకు ముద్ద బాగా పడుతుంది. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు వేయనవసరం లేదు, ముద్ద గట్టిగానే ఉండాలి. బాగా కలిపిన తర్వాత 3 చెంచాల ఆవాల నూనె మస్టర్డ్ ఆయిల్ను బాగా వేడి చేసి వేయాలి. మస్టర్డ్ ఆయిల్ వలన రుచి ఇంకా పెరుగుతుంది. సన్నగా తరిగిన తాజా కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయే లేదో చూసుకోవాలి. ముద్ద బాగా చిక్కగా ఉంటేనే ముక్కలకు పడుతుంది, లేదంటే ముక్కల నుండి జారిపోతుంది. ఇందాక ముక్కలుగా కట్ చేసుకున్న paneer ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇందాక కలుపుకున్న పెరుగు మిశ్రమం అంతను ముక్కలకు బాగా పట్టేటట్లుగా చక్కగా పైకి కిందకి కలుపుకోవాలి. చూసారా, ముద్ద గట్టిగా ఉంటే ఇలా ముక్కలకు పట్టుకుంటుంది, లేదంటే పల్చగా కారిపోతుంది. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 15 నుండి 20 నిమిషాలు వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి పొడుగ్గా ఉండే కర్రపుల్లకి క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, paneer ముక్కలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి గుచ్చుకోవాలి.
ఇంత పెద్ద స్క్యూయర్ లేకపోతే టూత్ పిక్ అయినను గుచ్చుకోవచ్చు. ఎరుపు క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్క, paneer ముక్క, పసుపు క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, ఆకుపచ్చ క్యాప్సికమ్ ముక్క, మళ్ళీ ఉల్లిపాయ, పసుపు రంగు క్యాప్సికమ్, మళ్ళీ ఎరుపు రంగు క్యాప్సికమ్, ఇలా ఒక్కొక్కటి గుచ్చుకొని రెడీగా పెట్టుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత చిన్న బటర్ ముక్కను వేసుకోవాలి. పెనం అంతా బటర్ను రాసుకున్న తర్వాత ఇందాక తయారు చేసి పెట్టుకున్న స్క్యూయర్ను పెట్టుకోవాలి. మంట మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. మధ్య మధ్యలో కర్రపులను అన్ని వైపులా తిప్పుతూ అన్ని వైపులా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకును కాల్చుకోవాలి. ఇలా పెనంపై కాలిన తర్వాత డైరెక్ట్గా మంటపై ఉంచి 5 సెకండ్లు అటు ఇటు తిప్పాలి. ఇలా కర్రపుల్లలకి గుచ్చకుండాను డైరెక్ట్గా పెనంపైనే కాల్చుకోవచ్చండి. అందుకు పెనంపై కొద్దిగా బటర్ను వేసుకొని కొద్దిగా ముక్కలను విడివిడిగా వేసుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకును కాల్చుకోవాలి. చూస్తుంటే వెంటనే చేసుకుని తినేయాలనిపిస్తుంది కదండి.
కావాలంటే మష్రూమ్ ముక్కలను కూడాను వేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో paneer tikka చాలా సులభంగా చేసుకోవచ్చు.
వీటిని ఇలాగే తినేయవచ్చు, లేదంటే గ్రీన్ చట్నీతో కూడాను తినొచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.